నమస్తే. వరంగల్కే కాదు, చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా ఈ ఎంజిఎం అనేది ఒక గుండెకాయ అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ చూసుకుంటే వచ్చే రోగులకు కానివ్వండి, వచ్చేటువంటి వారికి కనీస వసతులు లేక వైద్యం అందక చాలామంది ఇబ్బంది పడుతున్న నిర్లక్ష్యం అనేది మనం చూడొచ్చు. సిటీ స్కాన్ లేక కూడా మొన్న మన ఛానల్లో కూడా మనం చూపించడం జరిగింది. సిటీ స్కానింగ్కి కేఎంసీకి తీసుకెళ్లడం కానివ్వండి, ఆక్సిజన్ లేకపోవడం, డాక్టర్ల నిర్లక్ష్యం, టైంకి ఎవరు ఉండకపోవడం, మందులు కూడా అందకపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు కోకొల్లలుగా ఎంజిఎంలో ఉన్నాయి. ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా అయితే నిర్వహించడం జరుగుతుంది. మనతో ప్రస్తుతం బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అలానే అడ్వకేట్ allam nagaraju గారు మనతో ఉన్నారు. ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, అంటే ఎంత పోరాటం చేసినా ఏం చేసినా ఎన్ని ఛానళ్ళు ఏం చేస్తున్నప్పటికీ కూడా ఎంజిఎంలో మీద స్పందన అనేది రావట్లే.
నమస్తే అమ్మా.
ఇక్కడ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అలానే వరంగల్కే కాదు చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా గుండెకాయ లాంటిది ఎంజిఎం అంటే. దాని మీద ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనుకుంటున్నారు? అసలు ఎవరు ఎందుకు స్పందించట్లేదు? దీని మీద మీ కార్యాచరణ ముందుకు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఈ ఎంజిఎం మీద అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. పార్టీలు మారినా నాయకులు మారినా ఎంజిఎం పరిస్థితులు మాత్రం, ఎంజిఎం యొక్క దుస్థితి మాత్రం మారట్లేదు. ఇది అనేక సార్లు అనేక పార్టీలు ధర్నాలు చేసినాయి. కానీ మేము భారతీయ జనతా పార్టీ మొదటి నుండి కూడా ధర్నాలు చేసినాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కేఎంసీలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తే దాన్ని ఓపెనింగ్ చేయడానికి గత ప్రభుత్వం కేసీఆర్ గారు రెండు సంవత్సరాలు దాన్ని అట్లా నిర్వీర్యం చేసి పెట్టిండు. కానీ ఇక్కడ ప్రజల సంరక్షణ కోసం నాయకులను ప్రజలు ఎన్నుకుంటే అదే ప్రజలను భక్షించే విధంగా ఈ నాయకులు ఉంటే ప్రజలు ఎందుకు ప్రశ్నిస్తలేరు అని చెప్పి నేను ప్రజల పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రజలను నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వ దవాఖానాలకు మనం మన ద్వారా వచ్చినటువంటి ప్రజల సొమ్ము ద్వారా వచ్చినటువంటి ఏదైతే సొమ్మును మన సొమ్ము మనకు మనకు ఉపయోగపడని సొమ్ము మనకు ఈ నాయకులు ఒక చిత్తశుద్ధి లేని నాయకులు అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఎంజిఎంలా ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద హాస్పిటల్. ఇవాళ ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ఇవాళ అక్కడ ఉన్నటువంటిది ఏంటంటే కేవలం నామమాత్రం. ఇక ఎవ్వరు దిక్కు లేకపోతే చివరికి ఎంజిఎంఏ దిక్కు అనే పరిస్థితిలో ఉంది. ఎంజిఎం హాస్పిటల్లో అరాకొర పరిస్థితులు తప్ప మొత్తమే ఫెయిల్యూర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా చెప్పుకుంటా పోతే నైంటీ ఎయిట్ పర్సెంట్ సమస్యలే ఉన్నాయి, ఒక రెండు పర్సెంట్లు.
అంటే అసలు ఎంజిఎం అనేది కరెక్ట్గా ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ దందా అనేది ఉండదు కదా సార్. ఇక్కడ కరెక్ట్ ట్రీట్మెంట్ లేకనే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు, అక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు చాలామంది. అదే ఎంజిఎం కనుక కరెక్ట్గా అందరూ డ్యూటీ చేసి అన్ని సదుపాయాలు ఉంటే ఎవరు కూడా ఇక్కడ నుంచి ప్రైవేట్ హాస్పిటల్.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా వాస్తవానికి విద్యా వైద్యం అనేది ప్రైవేటీకరణ రద్దు చేయాలి. దీన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఒక ముక్త కంఠంతో దీన్ని ఒక నినాదంగా తీసుకొని ప్రైవేటీకరణను తీసిపడేసి దీన్ని పూర్తిగా విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత తీసుకోవాలి. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేది నా అభిప్రాయం.
అంటే ఈ ఉచిత హామీలు, ఉచిత పథకాలు అన్నిటికంటే చెక్ పెట్టి ఈ రెండు కనుక మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే అసలు ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా సార్.
ఇప్పుడు ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వాలైనా ఎవరి జేబులోకి వెళ్ళే వడియాడు ప్రజల సొమ్ముతో వచ్చేటియే. కానీ ఇక్కడ ఉచిత విద్య ఉచిత వైద్యం కనుక ఇస్తే ఏ గ్యారంటీ అవసరం లేదు, ఎవని ఆరు గ్యారంటీ లేదు, అరవై ఆరు గ్యారంటీ లేదు, ఏ గ్యారంటీ అవసరం లేదు. ఏ మేనిఫెస్టోలో ఏ పార్టీ పెట్టినా ఫస్ట్ రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా ఉచిత విద్య ఉచిత వైద్యం కనుక పెడితే ఆ పార్టీనే మనుగడ ఉంటుంది. దానికి భారతీయ జనతా పార్టీ కూడా ఆలోచన సిద్ధంగా ఆలోచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అమలుకు నోచుకునే విధంగా ముందుకు పోతుందని చెప్పి ఆశిస్తున్నాం. దాన్ని దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తున్నారు. రాష్ట్రంలో కూడా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఎంజిఎం యొక్క పరిస్థితులను పూర్తిగా వాటిని కంప్లీట్గా దీన్ని ప్రైవేటీకరణ రద్దు చేసి ఎంజిఎం లాంటి హాస్పిటల్ ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒకటి ఏర్పాటు చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కట్టించే విధంగా ముందుకు పోతాదని చెప్పి ఆశిస్తున్నాను.
అంటే ఇక్కడ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉండొచ్చు కానీ దేశంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వం అనేది కనుక దృష్టి సారిస్తే ఈ సమస్య మీద కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. పేద ప్రజలు ఎంతో మందికి కూడా న్యాయం జరుగుతుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం దృష్టి సారిస్తే రెండో క్యాపిటల్గా తెలంగాణ చెప్పుకునే వరంగల్లో ముఖ్యంగా హైదరాబాద్ తర్వాత ఎంజిఎం పెద్ద దిక్కు. ఇక్కడ అలాంటిది హాస్పిటల్లోనే ఇక్కడ వైద్యం దొరక్క అందరూ కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. దీని మీద ఇంకా మును ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది స్పందించకపోతే, ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే?
ఇప్పుడు మా రాష్ట్ర అధికారం నాయకత్వం నాయకులు మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ గంటా రవి గారు అదేవిధంగా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఈ పాల్గొని ధర్నా కార్యక్రమం ఈరోజు ఏదో నామమాత్రంగా చేసి వదిలిపెట్టేది లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని వదిలిపెట్టేది లేదు. భారతీయ జనతా పార్టీ అధికారం కోసం చేసే పని, అధికారం కోసం మేము కార్యక్రమాలు చేయం, ప్రజల సంక్షేమం కోసం కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎంజిఎం పరిస్థితి దుస్థితిని దాన్ని బాగుపడే వరకు కూడా కంటిన్యూస్గా ఇంతకుముందు మా సీనియర్ నాయకులు ధర్మారావు గారు, అదేవిధంగా డాక్టర్ కాళీప్రసాద్ గారు అందరూ చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ఎంజిఎం హాస్పిటల్ ఖచ్చితంగా దీని మీద సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా ఉద్యమంలో ఉద్యమ దీక్షతోటి కార్యదీక్ష ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానివ్వండి, వరంగల్ ప్రజలకి మీ తరపున ఏమి హామీ ఇద్దాం అనుకుంటున్నారు? మీ పోరాటం ఎట్లుండబోతుంది?
ఈ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా కేవలం భారతీయ జనతా పార్టీతో అది సాధ్యం. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఒక మంత్రి మంత్రిగా రెండోసారి కొండా సురేఖ గారు ఉన్నారు. అదేవిధంగా పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో నాయకులు మారినా, ప్రభుత్వాలు మారినా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి ఇప్పుడు మేము కార్యాచరణ తీసుకున్న ఎంజిఎం మీద ఉత్తర తెలంగాణలో అతిపెద్ద హాస్పిటల్, ఖచ్చితంగా ఇక్కడ ఎంజిఎం హాస్పిటల్ వాటి పరిస్థితులన్నీ చక్కదిద్దే వరకు కూడా పోరాట దీక్షతోటి భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి మీ మీ టీవీ ఛానల్ తరఫున తెలియజేసుకుంటున్నాను.
మీతో పాటు మేము కూడా ముందుంటామండి. ఎందుకంటే ప్రజల సమస్యల మీద పోరాడడమే మాది కూడా ధర్మం. ఏదైతే ముఖ్యంగా పబ్లిక్ సమస్యలు ఉన్నాయో వాటి మీద మీరు పోరాటం చేస్తుండాలి. మా సహకారం కూడా ఉంటుంది, మాకు మీ సహకారం కూడా ఉండాలి. పబ్లిక్ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వడమే మన ఎజెండాగా ముందుకెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you so much sir. చూశారు కదా, ఖచ్చితంగా పార్టీలకి సంబంధం లేదు. అలానే ఈ రాజకీయాలు తర్వాత ఏమైనా చూసుకోవచ్చు, కానీ ముఖ్యంగా పేద ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సమస్యలు అటు రోడ్లు కానివ్వండి, ఆరోగ్య విషయం కానివ్వండి, విద్య, వైద్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ప్రజల సమస్యల మీద అందరూ ఒక్కటయ్యి అందరూ కూడా న్యాయంగా పోరాటం చేసి ప్రజల సమస్య మీద ఇక్కడ పోరాటం చేసి న్యాయం చేయగలిగి ఉన్న పేద ప్రజలకి ఇక్కడ వైద్యం అనేది కనుక అందించగలిగితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎంతోమంది పేద ప్రజలు నిరంతరం ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రాణాపాయ స్థితిలో ఇక్కడికి వచ్చినా కూడా వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ లక్షలు పెట్టలేక ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎన్నో కేసులు మనం చూస్తున్నాము. ఇలాంటి అన్నిటికీ చెక్ పడాలంటే ఎంజిఎంఏ ఖచ్చితంగా పునరుద్ధరించాలి. ఇక్కడ జరిగేటువంటి అవకతవకల మీద గవర్నమెంట్ అనేది ఫోకస్ చేసి ఈ సమస్యల మీద అన్నీ చెక్ పెట్టి వచ్చేటువంటి పేషెంట్లకు గనక వైద్యం గనక కరెక్ట్గా అందించినట్టయితే పేద ప్రజలకైతే వైద్యం అందుబాటులోకి వస్తుందని చెప్పుకోవాలి. వైద్యం అనేది ముఖ్యంగా పేద ప్రజల కోసమే అని చెప్పాలి. ఎందుకంటే అందరూ కూడా పెద్ద హాస్పిటల్కి వెళ్తారు కావచ్చు, కానీ నిరుపేదలు కూలి చేసుకుంటే బతికే అటువంటి ప్రజలందరూ కూడా ఎంజిఎం హాస్పిటల్కి వెళ్ళే ముందు చూపు ఉంటుంది. ఖచ్చితంగా పేద ప్రజలకి న్యాయం చేసేలాగా ఈ హాస్పిటల్ మీద గవర్నమెంట్ దృష్టి సారించాలని కోరుకుంటూ ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.